టమాటాలు వేసుకుందాం. అలాగే కారం, పసుపు వేసుకుందాం. నీళ్ళు పోసుకుందాం. కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాం. ఒక 5 విజిల్లు వచ్చేదాకా ఉంచుకుందాం. పోపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాక నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్నాక పోపు గింజలు, పసుపు, జీలకర్ర వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి వేసుకుందాం. కొంచెం అంతా కరివేపాకు వేసుకుందాం. అలాగే ఎల్లిపాయలు వేసుకుందాం. అలాగే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న పప్పు వేసుకుందాం. అలాగే ఉప్పు వేసుకుందాం. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పప్పు చాలా బాగుంటుంది, టమాటా పప్పు. ఉంటా మరి, బాయ్.